అవకాశం, అద్భుత అవకాశం, శివానుగ్రహం పొందే అపూర్వమైన అవకాశం. బద్రీనాథ్, కేదార్నాథ్ వంటి చార్ధామ్ యాత్రలో ఆ పరమేశ్వరుణ్ణి అర్చించిన రుద్రాక్ష పొందే అవకాశం. సమస్యలతో చిక్కుబడి బాధపడకండి. భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసిన మునిరాజ్ గురూజీ తపఃఫలంగా పొందిన రుద్రాక్షలు ఉచితంగా అందిస్తున్నారు. కుటుంబంలో కలతలు, సంతాన వైఫల్యం, పట్టి పీడిస్తున్న అనారోగ్యం, నరఘోష, సర్పశాపం, ఇలా ఏ సమస్యలకైనా ఉచిత జ్యోతిష్య సలహాలు ఇవ్వబడును. మరియు శివానుగ్రహమైన రుద్రాక్షను అభయంగా అందుకోండి ఉచితంగా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మా బ్రాంచీలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కలవు. సెల్ 9381659378.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. విజయవాడలో పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో టేక్ ఏ కాంక్లేవ్. పేదరికం లేని సమాజమే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి ప్రకటన. ఈ నెల 27 నుంచి టీడీపీ మహానాడు ఏర్పాట్లపై పార్టీ నేతలతో మంత్రి లోకేష్ సమావేశం. పండుగ వాతావరణంలో మహానాడు నిర్వహిస్తున్నట్లు వెల్లడి. ప్రపంచంలో 5వ ఆర్థిక శక్తిగా భారతదేశం. భవిష్యత్తులో జపాన్ను అధిగమించి 3వ స్థానానికి చేరుకుంటాం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి వ్యాఖ్యలు. అగ్ని ప్రమాదాల నివారణ కోసం కలెక్టర్ కార్యాలయంలో మాక్ డ్రిల్. ముందస్తు జాగ్రత్తలు పాటించి అగ్ని ప్రమాదాల నివారణకు సహకరించాలని అధికారుల సూచన. ప్రపంచంలో యువత ఎక్కువగా ఉండేది భారత్లోనే అని సీఎం చంద్రబాబు అన్నారు. ఆర్థిక సంస్కరణలతో ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామి వచ్చిందని చెప్పారు. అప్పుడప్పుడే వస్తున్న ఐటీని సద్వినియోగం చేసుకున్నామన్నారు. విజయవాడలో పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన టేక్ ఏ కాంక్లేవ్ కు సీఎం ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో ఏ పనైనా సులువుగా చేసుకునే పరిస్థితి వచ్చింది. గతంలో ఎక్కడ చూసినా రహదారులు గుంతలతో కనిపించేవి. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో రోడ్లను చక్కగా నిర్మించారు. ఇప్పుడు ఎక్కడ చూసినా జాతీయ రహదారుల అభివృద్ధి జరుగుతోంది. సంపద సృష్టించాలి, ప్రజలకు అందించాలి. పేదరికం లేని సమాజమే లక్ష్యంగా పెట్టుకున్నాం. రైతుల ఆదాయం రెట్టింపు చేస్తున్నాం. నేను ఎప్పుడు విద్యార్థిగానే ఉంటా. అనునిత్యం కొత్త విషయాలు తెలుసుకుంటా. సాంకేతికత ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది. సాంకేతిక యుగంలో సమర్థత పెంచుకోవాలి. ప్రపంచంలో ఎక్కడికి వెళ్లినా భారతీయులు ఉన్నారు. అందులో తెలుగు వాళ్లే అధికం. నా ఆలోచన ఒకటే, మనం బాగుంటేనే చాలదు, తిరిగి సమాజానికి ఇవ్వాలని చంద్రబాబు అన్నారు.
And after the launching, so వేదిక పైన ఉన్న డిగ్నిటరీస్ అందరినీ కూడా ప్లీజ్ సెటిల్ డౌన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ.
పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వచ్చింది. అంత మునుపు ప్రభుత్వాలు డబ్బులు లేవు, మేమేమి చేయలేము అని చెప్పే దగ్గర నుంచి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఏ పనైనా కూడా సుజావుగా చేసే పరిస్థితికి వచ్చారు. ఒక రోడ్డు కావాలి, ఒక టెలిఫోన్ సర్వీస్ కావాలి, పవర్ కావాలి, లేకపోతే ఒకటి రెండు కాదు, అనేక సేవలు అందించడం దీంట్లో ప్రారంభమైంది. దీంతో వెల్త్ పెద్ద ఎత్తున క్రియేట్ అయింది, ప్రజలకు సదుపాయాలు వచ్చాయి. ఒకప్పుడు విశాఖపట్నం నుంచి విజయవాడకు రావాలంటే నరక యాతనగా ఉండేది. నేను చీఫ్ మినిస్టర్గా ఒకసారి నెల్లూరుని తిరుపతికి పోవాలంటే ఒక్కొక్క రోడ్డు 5-6 అడుగులు కిందనుండేది. గుంతలు, గోతులు చాలా భయంకరంగా ఉండేటివి. దీనివల్ల ఏదైతే ఇప్పుడు నేషనల్ హైవేస్ చూస్తే one of the best roads వచ్చాయి. ఒక విధంగా చెప్పాలంటే ఒకసారి సంతోషం. మలేషియాను చూశాను నేను ఆ రోజుట్లో, చిన్న దేశం, బుడ్డ దేశం, 2 కోట్ల జనాభా. వాళ్ళది east west corridor 8 lane road, ఇది అర్లీ 90స్లో. అది చూసిన తర్వాత మన దేశం ఎందుకు మరి చేయలేకపోతుందంటే, ఆనాడుండే ప్రధానమంత్రితో గట్టిగా పట్టుబడితే, నేను అనే పదే పనిగా చెప్తే లాస్ట్లో ఈయన first road proof of concept వేసాం నెల్లూరు నుంచి చెన్నై వరకు. ఆ తర్వాత గోల్డెన్ క్వాడ్రిలేటరల్ రోడ్ వచ్చింది. ఇప్పుడు ఏ డిస్ట్రిక్ట్ పోయినా నేషనల్ హైవేస్ వచ్చాయి, బ్రహ్మాండంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చింది. దీనివల్ల యూజర్స్ కొంత డబ్బులు పే చేస్తున్నారు, దానివల్ల వాళ్ళ కంఫర్ట్ వస్తుంది, టైం సేవింగ్, పెట్రోల్ ఆదా అవుతుంది, లేకపోతే రైడింగ్ కంఫర్ట్ వస్తుంది, అనేక బెనిఫిట్స్ వచ్చే పరిస్థితి వచ్చింది. దీని అన్నిటి వల్ల బెటర్ లివింగ్ స్టాండర్డ్స్ వచ్చాయి ప్రజలకి, కమ్యూనికేషన్లోనే లేకుంటే ఏ విషయంలో, అన్ని విషయాల్లో. అయితే ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది హ్యావ్స్ అండ్ have nots మధ్య డబ్బులుండే వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు వెళ్ళిపోతున్నాయి, డబ్బులు లేని వాళ్ళు పేదరికంలోనే ఉన్నారు. ఇవన్నీ ఆలోచించిన తర్వాత ఆ రోజు మేము ఆలోచించింది Global Forum for Sustainable Transformation.
Telugu Desam party మహానాడుకు ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మహానాడును ఈ నెల 27 నుంచి 29 వరకు కడపలో పండుగ వాతావరణంలో నిర్వహించనున్నట్లు మంత్రి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తెలిపారు. మహానాడు ఏర్పాట్లపై పోలిట్ బ్యూరో సమావేశానికి ముందు ఆయన మంగళగిరిలోని పార్టీ జాతీయ కార్యాలయంలో మహానాడు కమిటీల కన్వీనర్లు, కో కన్వీనర్లతో సమావేశమయ్యారు. మహానాడు ఏర్పాట్ల గురించి నేతలతో సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా పలువురు మంత్రులు, సీనియర్ నేతలకు బాధ్యతలు అప్పగించారు. పోలిట్ బ్యూరో సమావేశంలో మహానాడు ఏర్పాట్లపై మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలోని మంత్రుల కమిటీ నివేదిక ఇవ్వనుంది. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ ఏటా మహానాడును పండుగ వాతావరణంలో నిర్వహిస్తున్నాం. పార్టీ కష్టకాలంలో ఉన్న, అధికారంలో ఉన్న మహానాడును నిర్వహించాం. అయినా ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి విజయవంతం చేశారు. పార్టీ ఆవిర్భావం తర్వాత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తిరుగులేని మెజార్టీ సాధించాం. మహానాడుకు వచ్చే కార్యకర్తలకు వసతి, రవాణాకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలి అని నేతలకు దిశానిర్దేశం చేశారు. ప్రపంచంలో 11వ ఆర్థిక శక్తిగా ఉన్న భారత్ ప్రధాని మోదీ హయాంలో 5వ స్థానానికి చేరిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి అన్నారు. భవిష్యత్తులో జపాన్ను అధిగమించి మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగనుందని అభిప్రాయపడ్డారు. విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో భారతీయ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర పదాధికారుల నీటి సంఘాల అధ్యక్షుల సదస్సులో ఆమె మాట్లాడారు. దేశంలో ఇప్పటికే 100కి 58% మంది వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నారని చెప్పారు. 70% మంది గ్రామీణ ఆర్థిక వ్యవస్థల్లో ఉన్నారని పేర్కొన్నారు. పర్యావరణ మార్పులు రైతులపై ప్రభావం చూపుతున్నాయని, వర్షపాతం చూసుకుని అధిక దిగుబడినిచ్చే విత్తనాలు ఎంచుకోవడం ఉత్తమమని వివరించారు. వ్యవసాయ ఉత్పత్తులకు గిట్టుబాటు ధర కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని చెప్పారు.
మన దేశం నిన్న మొన్నటి వరకు 11వ ఆర్థిక శక్తిగా ఉండేది. ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 5వ ఆర్థిక శక్తిగా పరిణామం చెందింది. రాబోయే కాలంలో 3వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా భారతదేశం రూపాంతరం చెందబోతుంది అని చెప్పి మనం అందరం కూడా చాలా గర్వంగా చెప్పుకునేటువంటి విషయం. ఒక 2-3 రోజుల క్రితం, అంటే విస్తృతంగా మీడియాలో ప్రచారం కాలేదు కానీ, జపాన్ని దాటి ఇవాళ భారతదేశం 4వ స్థానంలోకి వచ్చింది అని చెప్పి అందరూ తెలియజేస్తున్నటువంటి మాట. అయితే ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం, మన ఆర్థిక ఎదుగుదల ఏదైతే ఉందో అది భారతదేశానికి సంబంధించినంత వరకు కూడా మన వ్యవసాయ క్షేత్రంలో మనం పొందేటువంటి, మనం ఏదైతే ఎదుగుదల సాధిస్తామో దాని మీద ఆధారపడి ఉన్నది అని చెప్పి మనం ఇక్కడ గమనించాలి. కనుకనే మనది భారతదేశము వ్యవసాయ ప్రధాన దేశం కాదు, వ్యవసాయ ఆధారిత దేశం అని చెప్పి చాలామంది ఆర్థికవేత్తలు చెప్తున్నటువంటి విషయం. ఎందుకంటే 140 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంలో నేటికి సైతం 58%, 58-60% ప్రజలు వ్యవసాయం మీద, వ్యవసాయానికి సంబంధించినటువంటి అంశాల మీద ఆధారపడి జీవిస్తున్నారు అని చెప్పి మనకు తెలిసినటువంటి అంశం. ఇప్పటికీ 70% మన దేశ ప్రజలు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ మీద ఆధారపడి ఉన్నారు అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి భూభాగంలో 16% భూభాగం మన భారతదేశంలో ఉన్నది.
కానీ మనకున్నటువంటి నీటి వ్యవస్థ ఎంత? ప్రపంచ నీటి వ్యవస్థలో మనకున్నది 4% మాత్రమే. కనుక అక్కడే మనకి ఒక సవాలు మనకు ఎదురైంది అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. కనుక మన వ్యవసాయం అనేటప్పటికీ అనేక సవాళ్లను ఎదుర్కొంటూ మనం ఏదైతే 4% ఎదుగుదల వ్యవసాయ
అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ఏ విధమైన నష్ట నివారణ చర్యలు తీసుకోవాలని అనే దానిపై కలెక్టర్ కార్యాలయంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఇందులో భాగంగా రెవెన్యూ, అగ్నిమాపక శాఖ, పోలీస్, ఎన్డీఆర్ఎఫ్, వైద్య ఆరోగ్య శాఖ, మున్సిపల్ శాఖల సమన్వయంతో మాక్ డ్రిల్ నిర్వహించారు. జిల్లా రెవెన్యూ అధికారి ఖాజావలి, విపత్తుల నిర్వహణ శాఖ ప్రాజెక్టు మేనేజర్ లక్ష్మీకుమారి, జిల్లా అగ్నిమాపక శాఖ అధికారి శ్రీనివాసరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వరదలు, తుఫానులు, అగ్ని ప్రమాదాలు వంటి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు ప్రజల్లో అవగాహన కల్పించి వీలైనంత వరకు నష్టాన్ని తగ్గించడానికి అన్ని జిల్లాల్లో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అధికారులకు తెలిపారు. అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు సంబంధిత శాఖల సమన్వయంతో చేపట్టవలసిన నష్ట నివారణ చర్యలను మాక్ డ్రిల్ ద్వారా ప్రత్యక్షంగా చూపించడం జరిగిందన్నారు. ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాల్లో షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, ఎందుకంటే సిబ్బంది ఎలక్ట్రికల్ కనెక్షన్స్ అలాగే ఉంచేసి కంప్యూటర్, ప్రింటర్స్ వంటి వాటిని అలాగే వదిలివేసి వెళతారని, పవర్ సప్లైల లోపాలతో షార్ట్ సర్క్యూట్ జరుగుతోందన్నారు. ప్రతి కార్యాలయంలో ఫైర్ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేసుకోవాలన్నారు. అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే అగ్నిమాపక శాఖ వారు వచ్చేలోపు మనం కొంత నష్ట నివారణ చేసుకునే అవకాశం ఉందన్నారు.
లేని పక్షంలో ఉపయోగించి తీసుకొచ్చి రావడం జరుగుతూ ఉంటుంది. సో తాగులేని లిఫ్ట్ ద్వారా ఒక విషయాన్ని తెలియజేస్తున్నాము. ఈ డబ్బాలు కొంతమంది సహాయపడడం వల్ల
బాబు మీరు రండి, మీరు ముందు నుంచోండి.
సేకరణ ద్వారా లోడింగ్ అంటారు. ఇది ఒక దిక్కులు మనకు అర్థమవుతుందని సేకరణ ద్వారా ఒక దిక్కులు మనకు
ఫైర్ టీమ్ సిబ్బంది ఫైర్ ఫైటింగ్ చేసి ఆర్పడం జరిగింది. Thank you.
సార్, ఫైర్ యాక్సిడెంట్ జరిగిన బిల్డింగ్ మొత్తం చెక్ చేశాను సార్. ఇక్కడ ఎవరు లేరు సార్, అందరం ఖాళీ చేశారు మొత్తం క్లియర్.
మేనేజ్మెంట్ అథారిటీ వారి ఆదేశాల మేరకు ఈరోజు గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన యొక్క కలెక్టరేట్ లో ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద మాక్ ఎక్సర్సైజ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఒక సంస్థ ఏదైనా సరే ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎటువంటి మనం రెస్క్యూ ఆపరేషన్స్ చేయాలి అనే దాని మీద ప్రజలందరికీ అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. అన్ఎక్స్పెక్టెడ్ గా ఒక షార్ట్ సర్క్యూట్ అవడం వల్ల కానీ, లేదా ఒక గ్యాస్ సిలిండర్ పగలడం వల్ల కానీ, లేదంటే ఏదైనా చిన్న అగ్ని ఏదైనా నిప్పురవ్వల వల్ల యాక్సిడెంట్ జరిగితే వెంటనే అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ను మనం ఎలా కాపాడాలని ఈరోజు మాక్ ఎక్సర్సైజ్ లైవ్ అనేది చూపించడం జరుగుతుంది. ముఖ్యంగా కలెక్టరేట్ లో ఉన్నటువంటి సెక్షన్స్ అందరినీ కూడా అలర్ట్ చేశాము. ఒక పొగ వచ్చిన వెంటనే ఆ యొక్క ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలనే దాని గురించి ఫైర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా police department, revenue department, SDRF, NDRF, medical and health department అన్ని శాఖలు ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఈ రోజు మాక్ ఎక్సర్సైజ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. కలెక్టరేట్ సెక్షన్ లో ఇప్పుడు మనం గమనిస్తూ ఉన్నాము, ఒక పొగ అనేది సంభవించిన వెంటనే అందులో ఉన్నటువంటి పబ్లిక్ అందరినీ కూడా ఎవాక్యుయేట్ చేయడము, ఆ విధంగా రెస్క్యూ ఆపరేషన్స్ ఏం చేయాలనేది.
సంస్థ నుండి ఏదైనా మనకి ఒక విపత్తు జరిగితే అది బాంబు కావచ్చు, ఫైర్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఏదైనా యాక్సిడెంట్ కానీ మనకి జరిగినట్టయితే దాని నష్ట నివారణ ఏ విధంగా చేయాలనే దాని మీద ప్రధాన ఉద్దేశం. ఈ రోజుకి ఎస్పెషల్లీ మనకి కలెక్టరేట్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే దాని గురించి మనం చేయడం అనేది జరుగుతుంది. ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మనకి ఇండికేషన్ పొగ వస్తుంది. ఆ పొగ ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడుంది, అక్కడ నుంచి ఆ ఆఫీసులో ఉన్నటువంటి వారిని ఏ విధంగా మనము ఎవాక్యుయేషన్ చేసుకుని బయటికి తీసుకుని రావాలి, ఈ యొక్క నష్టాన్ని ఎంత తక్కువ సమయంలో ఎక్కువ నష్టాన్ని నివారించడానికి మన ప్రయత్నం అనేది చేస్తాము. అది ఈ రోజు ప్రధానమైనటువంటి మన కలెక్టరేట్ లో జరుగుతున్నటువంటి ఎక్సర్సైజ్. దీంట్లో municipal department, revenue department, NDRF, SDRF
government instructions ప్రకారం ఈ రోజు మనము కలెక్టరేట్ లో కూడా ఒక మాక్ డ్రిల్ కండక్ట్ చేస్తున్నాము. ఏదైనా విపత్తు సంభవించినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రాణాలను, ఆస్తులను, నష్టాన్ని తగ్గించడం కోసము అన్ని line departments, police, fire, SDRF, NDRF టీంలు అన్ని కలిసి ఎలా ఒక అండర్స్టాండింగ్ లో డ్రిల్ చేయాలి యాక్చువల్ విపత్తు జరిగినప్పుడు అన్నదానికి ఒక మాక్ డ్రిల్ రూపంలో ఈ రోజు మనం కలెక్టరేట్ లో చేస్తున్నామండి. దీని ముఖ్య ఉద్దేశము ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ ప్రిపేర్డ్నెస్ ఎలా ఉన్నాయి విపత్తులు జరిగినప్పుడు అనే దాని మీద మాక్ డ్రిల్ కండక్ట్ చేస్తున్నాము.
జరిగింది. ఈ మాక్ డ్రిల్ ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏమైనా డిసాస్టర్ జరిగినప్పుడు ఇక్కడ ఉన్న కలెక్టరేట్ బిల్డింగ్లో ఎలా ఆ డిసాస్టర్ సంబంధించి ఎలా రెస్క్యూ యాక్టివిటీస్ చేయాలి, అదేవిధంగా డిఫరెంట్ లైన్ డిపార్ట్మెంట్ సంబంధించి వాళ్ళ యొక్క స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఏంటి, దానికి సంబంధించి వాళ్ళు చేపట్టే రెస్క్యూ యాక్టివిటీస్, రిలీఫ్ యాక్టివిటీస్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ పర్యవేక్షణలో ఇక్కడ జిల్లా కలెక్టరేట్ ఆధ్వర్యంలో all line departments including NDRF, SDRF, AP fire services, police department, revenue department, అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్ వీళ్ళ యొక్క అసిస్టెన్స్ ఇక్కడ ఈ డిసాస్టర్ సంబంధించిన మాక్ డ్రిల్ చేయడం జరిగింది.
గుంటూరులో నిర్వహించిన మెగా జాబ్ మేళాకు అనూహ్య స్పందన వచ్చింది. గుంటూరు తూర్పు నియోజకవర్గ పరిధిలోని జలగం రామారావు హైస్కూల్లో జాబ్ మేళాను ఏర్పాటు చేశారు. 10th, inter, degree, polytechnic, engineering వంటి కోర్సులు చదివిన వారికి అర్హత ప్రతిపాదికన ఉద్యోగ అవకాశాలు కల్పించారు. వివిధ ప్రైవేటు కంపెనీలు హాజరై ఇంటర్వ్యూ నిర్వహించి అభ్యర్థులను ఎంపిక చేశారు. తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ ముఖ్య అతిథిగా హాజరై జాబ్ మేళాను ప్రారంభించారు. ఎన్నికల హామీల్లో భాగంగా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే ఉద్దేశంతో మెగా జాబ్ మేళా నిర్వహించినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
సో వాళ్ళ స్పీచ్ కూడా విని మనం మోటివేషన్ అయ్యి ఎక్కువ కంపెనీలో ఎక్కువ జాబ్స్ సంపాదించేందుకు.
Bhargav garu, I request Bhargav sir start చేసి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తూ ముందు.
दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीपनमोऽस्तु ते। शुभं भवतु कल्याणम् ఆరోగ్యం ధన సంపదః శుభం.
ప్రతి ఒక్కరు కూడా వారి పిల్లల్ని చదివించుకోవడంతో పాటు ఉద్యోగాలు చేయాలనేటువంటి ఆలోచన పిల్లల్లో కూడా విపరీతంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆంధ్ర రాష్ట్రం విడిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు కొంత తక్కువ ఉన్నటువంటి పరిస్థితులు గత 5 సంవత్సరాల్లో మనందరికీ కూడా తెలుసు. చాలా మంది చదువుకున్నటువంటి యువత ఈరోజు ఉద్యోగ అన్వేషణలో చెన్నై కానీ, హైదరాబాద్ కానీ, లేకపోతే బెంగళూరు కానీ అలా పక్కనున్నటువంటి రాష్ట్రాల మీద ఆధారపడేటువంటి పరిస్థితుల్లో గమనించినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి మనందరికీ కూడా తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్. ఈ మాట ఎందుకంటా ఉన్నానంటే మీ అందరికి కూడా కొంత పాస్ట్ హిస్టరీ తెలియాలి. మనందరికీ కూడా 1995లో We are not having any idea about Hitech City. ఆ రోజు విజన్ 2020 అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు 94లో చెప్తే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే కాకుండా మనకన్నా పెద్దన్నాళ్ళు మేధావులు కూడా ఏంటినా 2020 గురించి మాట్లాడతాడు 1994లో అని చెప్పి చాలా మంది నవ్వుకున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఆయన చెప్పినప్పుడు IT అనేది ఒక గేమ్ చేంజర్ అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితులు మనందరం కూడా ఆలోచించాలి. కానీ ఆ రోజు నాయకులుగా ప్రతిపక్షం ఉన్నటువంటి నాయకులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు IT గురించి మాట్లాడితే కంప్యూటర్లు భోజనం పెడతాయని చెప్పి హేళన చేసినటువంటి పరిస్థితులు మనందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. కానీ అదే IT ఈ రోజు హైదరాబాద్ ని ఏ విధంగా మార్చిందో దానికి ఒక ఉదాహరణ చంద్రబాబు నాయుడు గారి దార్శనికత అనేటువంటి విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేయాలనుకుంటా ఉన్నాం. ఆ రోజు ఆయన ఏదైతే 1995లో హైటెక్ సిటీ నిర్మాణం చేయడం వల్లే ఈ రోజు హైదరాబాద్ నగరం.
ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ గుంటూరు. ఈ రోజు మనం మెగా జాబ్ మేళా ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం మనకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 20 లక్షల ఉద్యోగాలు మేము ఖచ్చితంగా కల్పిస్తామని మనకి ప్రొమిస్ చేసి ఉన్నారు. కాబట్టి ప్రతి నెల ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో మేము మెగా జాబ్ ఫేర్ కండక్ట్ చేస్తున్నాము. సో అలాగే అదే కాకుండా డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ మనకి గుజ్జనగుండ్ల సర్కిల్ మా ఆఫీస్ ఉంది. ప్రతి నెల 2 మెగా జాబ్ ఫేర్స్, 2 మినీ జాబ్ ఫేర్స్ conduct చేస్తున్నాము. మినీ జాబ్ ఫేర్ మన ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ లోనే మేము కండక్ట్ చేస్తున్నాము. కాబట్టి మీరు కంటిన్యూస్ గా మాతో ట్రావెల్ చేస్తే మీకు జాబ్ వచ్చేంత వరకు మేము లాస్ట్ వరకు మీతోనే ఉంటాము. అలాగే మీరు ఇప్పుడు సార్ చెప్పినట్టు ఇక్కడ ఇన్ కేస్ మీకు అవకాశం రాలేదనుకోండి.
రాంబాబు నాయక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గురువారం స్కాలర్షిప్ల పంపిణీ కార్యక్రమం జరగనుంది. వినుకొండ పరిధిలోని బొల్లాపల్లిలో స్కాలర్షిప్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు బంజారా సేవా సంఘం యువజన అధ్యక్షుడు రాంబాబు నాయక్ తెలిపారు. 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన వారికి ప్రతి ఏటా స్కాలర్షిప్లు అందించనున్నట్లు ఆయన చెప్పారు. గిరిజన ప్రాంతాల్లో విద్యా అభివృద్ధికి తన వంతు కృషి చేస్తారని ఆయన వెల్లడించారు.
జటావతు రాంబాబు నాయక్. నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర యువజన అధ్యక్షుడిని. మరి గత 5 సంవత్సరాల నుంచి రాంబాబు నాయక్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తండాలలో చదువుకుంటున్న పేద విద్యార్థులు, తండా వైజ్ 500 మార్కులు పైబడిన విద్యార్థుల్ని సెలెక్ట్ చేసుకొని మాచర్ల నియోజకవర్గం, వినుకొండ నియోజకవర్గం రూరల్లో ఉన్న తండా విద్యార్థులకు ఒక 100 మందికి రాంబాబు నాయక్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఈచ్ పర్సన్కి వాళ్ళ విద్యా అవసరాల నిమిత్తం 5,000 రూపాయలు రాంబాబు నాయక్ ఫౌండేషన్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమము వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లి మండలం రాజానాయక్ తండలోని మా స్వగ్రామంలో జరుగుతుంది. అక్కడ భారీ ఎత్తున గ్రామ పెద్దలు, అలాగే మరి తండా నాయకులు, బంజారా సోదరి సోదరుమణులు తండోపతండాలుగా ఈ కార్యక్రమానికి వచ్చుచున్నారు. మరి బంజారా విద్యార్థులకు, యువతి యువకులకు వాళ్ళకు విద్యా విషయాల్లో ఈ రాంబాబు నాయక్ ఫౌండేషన్ గత 5 సంవత్సరాలుగా వాళ్ళ వెన్నంటే ఉండి ముందుకు నడిపిస్తున్నాం. మరి ఈ కార్యక్రమం మమ్మల్ని ఇంత మంచి కార్యక్రమాన్ని తలపెట్టినందుకు దేవుని యొక్క ఆశీస్సులు మాపై ఎల్లవెల్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గత 5 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం మే 15న మరి నా బర్త్డే సందర్భంగా గత 5 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తూనే ఉన్నాము. అలాగే మరి మిగతా టయాల్లో కూడా మరి బంజారా పిల్లలు మాకు హాస్టల్ వసతుల్లో ఇబ్బందులున్నా మరి ఫౌండేషన్ నుంచి వారికి కూడా, రాంబాబు నాయక్ ఫౌండేషన్ నుంచి వారికి కూడా సహాయం చేస్తూ, అలాగే నేను ఒక 10 మంది పిల్లల్ని అడాప్ట్ చేసుకొని వివిధ కాలేజీల్లో జాయిన్ చేసి వాళ్ళ ఫీజులు కూడా మరి రాంబాబు నాయక్ ఫౌండేషన్ నుంచి కడుతూ బంజారా పిల్లల్ని వాళ్ళు ఫ్యూచర్లో మంచి ముందుకు రావాలని వాళ్ళకి ఎప్పుడు కూడా ఈ ఫౌండేషన్ వెన్నంటే ఉండి సహాయ సహకారాలు అందిస్తున్నాము. మరి నేను ఇప్పుడు ప్రజెంట్ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర యువజన అధ్యక్షుడిగా ఉన్నాను.
భారత్ కెన్యా దేశాల మధ్య అకాడమిక్ పరిశోధనలు, agriculture, food technology, pharmacy, biomedical, skill development, drone టెక్నాలజీతో పాటు పరస్పర అవగాహన, దౌత్య సంబంధాలు మరింత బలోపేతం కానున్నాయని కెన్యాలోని Vihiga county governor HE doctor Wilbur K ఒచ్చిలో తెన్నారు. చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన యూనివర్సిటీలోని office of dean international students ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి కెన్యా దేశానికి చెందిన 8 మంది ప్రతినిధులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కెన్యాలోని Vihiga county governor HE doctor Wilbur K ఒచ్చిలో మాట్లాడుతూ తమ దేశంలో విద్యా అవకాశాలను మెరుగుపరచడం, సాంస్కృతిక మార్పిడిని సులభం చేయడం, కెన్యా విద్యా వ్యవస్థను బలోపేతం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. అనంతరం ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కెన్యా దేశానికి చెందిన 8 మంది ప్రతినిధులు, విజ్ఞాన్స్ విద్యా సంస్థల chairman doctor Lavu Rattaiah, vice chancellor colonel professor P Nagabhushan, CEO doctor మేఘనా కూరపాటి, రిజిస్ట్రార్ డాక్టర్ PMV రావు, ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. విజయవాడలో పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో టేక్ ఏ కాంక్లేవ్, పేదరికం లేని సమాజమే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి ప్రకటన.
ఈ నెల 27 నుంచి టీడీపీ మహానాడు ఏర్పాట్లపై పార్టీ నేతలతో మంత్రి లోకేష్ సమావేశం. పండుగ వాతావరణంలో మహానాడు నిర్వహిస్తున్నట్లు వెల్లడి. ప్రపంచంలో 5వ ఆర్థిక శక్తిగా భారతదేశం, భవిష్యత్తులో జపాన్ను అధిగమించి 3వ స్థానానికి చేరుకుంటాం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి వ్యాఖ్యలు. అగ్ని ప్రమాదాల నివారణ కోసం కలెక్టర్ కార్యాలయంలో మాక్ డ్రిల్. ముందస్తు జాగ్రత్తలు పాటించి అగ్ని ప్రమాదాల నివారణకు సహకరించాలని అధికారుల సూచన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.